బబులోను పట్టణం బదులు మనం పెట్టుకుందాం, ఆ ప్లేస్లో మనల్ని పెట్టుకుందాం. నువ్వు ఎంత త్వరగా డెవలప్ అవుతావో అంత త్వరగా పాడైపోవడానికి ఆస్కారం ఉంది. ఎంత త్వరగా నువ్వు క్లిక్ అవుతావో అంత త్వరగా వెనకబడిపోవడానికి అవకాశం ఉంది. నువ్వు ఎంత త్వరగా బాగుపడతావో అంత త్వరగా పడిపోవడానికి ఆస్కారం ఉంది. నువ్వు ఎంత తొందరగా డెవలప్ అవుతావో అంత తొందరగా జారిపోవడానికి అవకాశం ఉంది. గర్వంతో కూడిన బబులోను పట్టణం ఎంత పేరుందో ఆ పేరు కాస్త దిగజారిపోయింది. నా ప్రియ దేవుని ప్రజలారా, అంత పెద్ద బబులోను పట్టణం అడ్రస్ లేకుండా పోయింది. అడ్రస్ ఇచ్చేది దేవుడు, ఆశీర్వదించేది దేవుడు, పేరిచ్చేది దేవుడు, బలగం ఇచ్చే దేవుడు, బలం ఇచ్చే దేవుడు, నిన్ను పోషించే దేవుడు, నిన్ను దీవించే దేవుడు. ఎంత పేరును దేవుడు ఇవ్వగలడో అంత పేరు కాస్త తీసి పక్కన పట్టగలడని నువ్వు నమ్మాలి. విధేయత నీలో ఉంటే, వినయం నీలో ఉంటే, సాత్వి సాత్వికం నీకుంటే, తగ్గింపు మనసు నీకుంటే విజయం నీదే. ఏం కొట్టాలో కొడతావు, ఏం పొందుకోవాలో పొందుకుంటావు, ఏది దేవుడు ఇవ్వాలో అది దేవుడు ఇస్తాడు. ఆ సాత్వికము, ఆ విధేయత మనలో లేకపోతే సక్సెస్ కాలేం. నీ సక్సెస్కి సీక్రెట్ ఏంటంటే నువ్వు ఎంత విధేయతగా ఉంటావో అంతగా దీవించగలవు.